హాయ్ ఫ్రెండ్స్, ఇగో అన్నం అయితే తింటున్నా. 9 అయితే అవుతుంది ఇప్పుడు టైం అయితే. మాదైతే ఇవాళ వచ్చేసి మటన్ కూర. నేను చెప్పిన కదా, మా పల్లెటూరులో ఎట్లుంటుంది అంటే నలుగురు ముగ్గురు కలిసి ఒక ఐటమ్ కోసుకుంటారు అని చెప్పిన కదా. పండుగ దావత్ మాత్రం మా ఊళ్ళో ఒక నలుగురు కలిసి చేసుకున్నారు. ఒక మేకని తీసుకొచ్చుకుని అయితే కోసుకున్నారు. మనిషికి 2 కిలోలున్నర పడ్డది. ఆరు పోగులు అయితే వేసిరట. ఇదైతే మటన్ ఫ్రెండ్స్. బగారా రైస్ అయితే వేసిన, ఎందుకంటే ఎక్కువ తిన్నాం మేము, కొంచెం బగారా రైస్ అయితే కొంచెం వేసిన. ఇగో ఇదైతే బోటి కూర. బోటి కూర అంటే నాకు కొంచెం ఇష్టం చాలా, అందుకే కొంచెం వేసుకొని అయితే అది వేసుకొని తింటున్నా. ఇక పూరీలు ముదాలు నేను ఒక్కదాన్నే తింటున్నా కాబట్టి కొంచెం పెట్టుకున్నా. కానీ కిలో బొబ్బరి పప్పు చేసిన, కిలో గోధుమ పిండి అయితే పూరి పిండి చేసిన. ఇదైతే నేను తింటున్నా అన్నం. మటన్ను కొంచెం బోటి కలుపుకొని అయితే వేసుకున్నా. అయితే పొద్దున్న అయితే పని చేసుకున్నాము. ఎన్నింటికి లేచిన అంటే 1ంటికి లేచిన. పల్లెల్లో ఎట్లుంటుంది అంటే ఎవరికంటే ఎవరు ముందు చేసుకుంటారు అన్నట్టు ఉంటుంది. అయితే పల్లె మేము 1ంటి నుంచి మొత్తం కూర అచ్చుడే 1ంటికి వచ్చింది. కూర పొయ్యి చేసిన, అప్పాలు చేసిన, బగారా వేసిన, ఇక వాళ్ళు కూర వేసుకున్న, బట్టలు పిండుకుని, ఇక స్నానం అన్నీ అయిపోయినాక దీపం పెట్టుకుని అయితే గుడికి వచ్చిన. గుడికి వచ్చిన వీడియో అయితే పెట్టినా కదా. ఇప్పుడైతే అన్నం తింటున్న ఫ్రెండ్స్. అది అందరికైతే హ్యాపీ దసరా. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే అన్నం తింటున్నాం. ఇప్పుడు ఎంత అవుతుంది అనుకుంటే 9 అవుతుంది ఫ్రెండ్స్. మరి మీరైతే తిన్నారా? మాకైతే కామెంట్ రూపంగా కామెంట్ తెలపండి. మా ఆయన అయితే ఇప్పుడు పొద్దున అంటే కాసులో గంట ఎగితే, పల్లెంలో బొక్క ఎగితే కాసులో గంట ఎగుతుందట. మా ఆయన అయితే 5ంటికే తిన్నాడు పొద్దున. అయిపోయింది కదా, అన్నం కూరలు అన్నీ అయిపోయినాయి కదా, నేను తింటాను తిన్నాడు. నాకే లేట్ అయింది నేను గుడికి వచ్చేసరికి అయితే. ఇప్పుడైతే అన్నం తింటున్నా. మరి మీరైతే ఏం చేస్తుర్రు మాకైతే కామెంట్ రూపంగా తెలపండి. మరి పండుగ ఎలా జరుపుకుంటుండ్రో అలసితో తెలపండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Madhavi agriculture vlogs. Bye మరి.